Corona vaccine కనుక్కున్న తొలి దేశం ఏది? A America, B Russia, C India, D China. Your time start now. Right answer is option B Russia. Second question, కేవలం ఏడు రోజుల్లో ముఖాన్ని మెరిసేలా చేసేది ఏది? ఏ పాలు, బి బొప్పాయి, సి తేనె, డి పంచదార. Your time start now. Answer is option B బొప్పాయి. Your next question, ఎండాకాలంలో ఎన్నిసార్లు స్నానం చేస్తే ఆరోగ్యంగా ఉంటారు? ఏ ఒకసారి, బి రెండు సార్లు, సి మూడు సార్లు, డి నాలుగు సార్లు. Your time start now. Correct answer is option B రెండు సార్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఉదయం టిఫిన్ మానేస్తే ఏమవుతుంది? ఏ సన్నగా అవుతారు, బి జుట్టు రాలిపోతుంది, సి లావు అవుతారు, డి బి మరియు C. Your time start now. Right answer is option D B మరియు సి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఏది తాగితే మోకాళ్ళ నొప్పులు త్వరగా వస్తాయి? A mango juice, B orange juice, C filter water, D grapes juice. Your time start now. Answer is option B filter water. Next question, సూర్యరశ్మి ద్వారా మనకు లభించే విటమిన్ ఏది? A A vitamin, B B vitamin, C C vitamin, D D vitamin. Your time start now. Right answer is option D D vitamin. Next question, మాంసాహారంలో ఏది ఎక్కువగా తింటే మనిషి త్వరగా చనిపోతారు? ఏ మటన్, బి చేపలు, సి బ్రా చికెన్, డి రొయ్యలు. Your time start now. Right answer is option C broiler chicken. Next question, పురాణాల ప్రకారం పరాయి పురుషుణ్ణి కోరుకునే స్త్రీలు మరుజన్మలో ఏమై పుడతారు? ఏ చక్రవాక పక్షి, బి రెండు తలల పాము, సి చాతక పక్షి, డి కొండముచ్చు. Your time start now. Right answer is option B రెండు తలల పాము. నెక్స్ట్ క్వశ్చన్, ఆయుర్వేదం ప్రకారం మతిమరుపును వేగంగా దూరం చేసేది ఏది? ఏ నెయ్యి, బి వెన్న, సి తేనె, డి పాలు. Your time start now.
Right answer is option C తేనె. నెక్స్ట్ క్వశ్చన్, కడుపులో పుండ్లను త్వరగా నయం చేసేది ఏది? ఏ వేపాకు కషాయం, బి త్రిఫల కషాయం, సి కరక్కాయ కషాయం, డి పైవన్నీ. Your time start now. Correct answer is option B Triphala కషాయం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఆహారం ఎక్కువగా తినడం వల్ల జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుంది? ఏ కరివేపాకు, బి మునగాకు, సి అవిశాకు, డి బచ్చలాకు. Your time start now. Right answer is option A కరివేపాకు. నెక్స్ట్ క్వశ్చన్, ఫాస్ట్రాక్ అనే కంపెనీ ఏ దేశానికి చెందింది? A America, B Australia, C India, D Japan. Your time start now. Right answer is option C India. Next question, త్రిమూర్తులలో రెండోది ఎవరు? ఏ బ్రహ్మ, బి విష్ణువు, సి శివుడు, డి ఎవరూ కాదు. Your time start now. Correct answer is option B విష్ణువు. రైలు చివరి భోగి మీద ఉండే ఎక్స్ గుర్తుకి అర్థం ఏమిటి? ఏ పట్టాలు తప్పలేదని, బి ప్రమాదం లేదని, సి వేగానికి గుర్తు, డి ఏం అర్థం లేదని. Your time start now. Right answer is option B ప్రమాదం లేదని.